Hello everyone, welcome back to our channel. Welcome to Telugu girl vlogs. So friends, ఇవాళ వ్లాగ్ ఏమంటే షిర్డీ పార్ట్ 2 వ్లాగ్. అయితే ఇక్కడ షిర్డీకి వచ్చాం కదా ఫ్రెండ్స్. నేనైతే మంచిగా సాయిబాబా దర్శనం గిట్ట చేసుకున్నా. ఆ వ్లాగ్ మీతో అయితే షేర్ చేసిన పార్ట్ 1 చూడకుంటే చూసేయండి. ఈ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా, చూసేయండి. ఇక్కడ అందరూ అయితే మంచిగా ఫ్రెష్ అయిపోయాం ఫ్రెండ్స్. రెడీ అయితే ఇక్కడ మేము కూర్చున్నాం, బాగా వెయిట్ చేస్తున్నాం, బాగా ఫ్రెష్ అవుతున్నాం. అయితే మీకేమంటే నిన్న మేము షాపింగ్ చేసినాం కదా ఫ్రెండ్స్, అది చూపిస్తా. అయితే మేము నిన్న లేట్ నైట్ వరకు మేము షాపింగ్ అయితే చేసినాం. అందరం కలిసి అయితే చాలా షాపింగ్ చేసినాము. అంటే ఇంకా అదర్ 4 ఫ్యామిలీస్ ఉన్నారు కదా ఫ్రెండ్స్, సారీ 3 ఫ్యామిలీస్ వాళ్ళు కలిసి, అంటే మాకు లేట్ అయిపోయింది చాలా. మంచిగా అయితే షాపింగ్ చేసినాం. తక్కువ తక్కువ రేట్లు అయితే అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ షిర్డీలో. అండ్ మీకు చూపిస్తా. సో ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ ఇయర్ రింగ్స్ తీసుకున్నాం. ఇవి ఏమంటే ఒక్క పేర్ 30 రూపీస్ కూడా, అయితే 2 పేర్స్ తీసుకున్నాం. ఒక యూనిక్గా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. అండ్ మళ్ళీ ఇవి ఏమంటే డోర్ హ్యాంగింగ్స్ తీసుకున్నాము. ఇవి ఏమంటే 120కి ఒక పేర్ పడ్డది ఫ్రెండ్స్. అయితే అందరమే తీసుకున్నామని ఆమె ఏమంటే మంచిగా తక్కువలో మాకు ఇచ్చేసింది. అండ్ ఇదైతే ప్రసాదాలు ఫ్రెండ్స్. ఇక్కడ మన టెంపుల్లో ఫ్రీలానే ఇస్తారు. చాలా మంచిగా నెయ్యిలా చేసిన బూందీ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఒకటైతే మేము ప్యాకెట్స్ తినేసినాం. ఇప్పుడు కూడా మంచి నెయ్యి అయితే చాలా మంచిగా స్మెల్ వస్తుంది. అండ్ ఇక్కడ ఏమంటే బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇవి ఏమంటే 5 పేర్స్ తీసుకున్నాం. దీంట్లో ఏమంటే అక్కకు 2 పేర్స్ తీసుకున్నాం. ఈ గ్రీన్ కలర్ అక్కకి ఏమంటే 28 సైజ్ కావాలి అయితే. సో చూడండి ఇక్కడ 28 సైజ్ స్టోన్లో కూడా తీసుకున్నాం. అండ్ గ్రీన్ కలర్ అక్కకి. అండ్ మళ్ళీ నాకు ఒక పేర్, విశాఖకు ఒక పేర్, అండ్ మా అన్న వాళ్ళ కూతురుకు ఒక పేర్ తీసుకున్నాం. అండ్ ఇది మా విశారద్ షాపింగ్. వాడైతే మాకు చాలా అంటే లింక్ తీసుకున్నాడు. అంటే వాడికి ఇది బిజినెస్ అంటారు గేమ్, ఇది గేమ్ తీసుకున్నాడు. విశారద్కు గేమ్స్లో గింట చాలా ఇంట్రెస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి వస్తువులు చూస్తారు ఎక్కడ వెళ్ళినా ఆడు వేరే అయితే సామానం ఏం కొనడు. అండ్ ఇవి ఏమంటే చిన్న చిన్న ముత్యాల హారం ఫ్రెండ్స్. ఇవి ఏమంటే చిన్న చిన్న దేవుళ్ళ పటాలకు మూర్తులు ఉంటాయి కదా, చిన్న చిన్న పటాలకు వేస్తే చాలా బాగా పూజ గది చాలా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, కలర్గా అనిపిస్తుంది. అందుకే మేము ఇక్కడ 1 డజన్ తీసుకున్నాం. ఇది 80 రూపీస్కో 100 రూపీస్కో ఒక డజన్ ఇచ్చారు ఫ్రెండ్స్. అయితే ఇట్లా 2 టైప్స్లో తీసుకున్నాము. అయితే ఇంతే ఫ్రెండ్స్, షాపింగ్ ఎక్కువైతే ఏం చేయలేదు. అన్నీ అయితే సామానాలు ఉంటాయి. ఇవి కనుక మేము కొత్తగా అనిపించాయని తీసుకున్నాము. అయితే ఇక్కడైతే బాగా కూడా ఫ్రెష్ అయ్యింది. ఇప్పుడు మేము ఏమంటే ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలని వెళ్తున్నాం. అందరు అయితే ఫ్రెష్ అయిపోయారు ఫ్రెండ్స్. అదర్ ఫ్యామిలీస్ వెళ్తున్నాము. సో మేము ఏ హోటల్లో ఆగాం ఫ్రెండ్స్. ఆ హోటల్ అయితే చాలా బాగుంది. మీకు చెప్పేది ఏమంటే భక్తి నివాస్, ఇది దారావతి అని షిర్డీలో భక్తి నివాస్ అంటే చాలా మంచిగా ఉంది. అండ్ తక్కువ రేట్లో కూడా ఇక్కడ రూమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మేము ఉన్న రూమ్ అయితే 500. సో చూడండి ఇదే మా రూమ్. అండ్ ఇక్కడ ఏమంటే చూసారా వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ గార్డెన్ ఉంది. నిన్న మేము ఈ గార్డెన్లోనే కూర్చొని అయితే మేము డిన్నర్ చేసాం ఫ్రెండ్స్. మీకు అయితే చూపించాం. చాలా బాగా మంచిగా ఉంది ఈ హోటల్ అయితే. మీరు షిర్డీకి కనుక వస్తే ఇక్కడ స్టే చేయొచ్చు ఫ్రెండ్స్. మంచి అయితే రూమ్స్ ఉన్నాయి అండ్ హైజీనిక్గా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
అందరు కలిసి అయితే ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చాము. అయితే ముందు ఏమంటే టీ తాగేసాం, ఎందుకంటే అందరు వచ్చే వరకు మేము వెయిట్ చేస్తున్నాం కింద. అయితే హోటల్లో అయితే మీకు చెప్పా కదా నిన్న, అంటే అక్కడ ఏమంటే టీ చాలా బాగా ఇస్తారు. అండ్ 2-3 రూపీస్కి అక్కడ టీ అండ్ మిల్క్ దొరుకుతాయి ఫ్రెండ్స్. చాలా మంచిగా కూడా టేస్ట్ ఉండే, అందుకే వెయిట్ చేస్తూ మేము టీ అయితే తాగేసాం. మళ్ళీ ఏమంటే మేము గార్డెన్లో కూడా అందరు వచ్చే వరకు వెయిట్ చేసి ఫొటోస్ గింట అయితే అందరం కలిసి తీసుకున్నాం ఫ్రెండ్స్. మీకు వ్యూ అయితే చాలా బాగుండే అక్కడ గార్డెన్లో ఫొటోస్ కూడా మంచిగా వచ్చాయి. అందరం కలిసి ఫొటోస్ తీసుకొని మళ్ళీ ఏమంటే దగ్గరలోనే చాలా హోటల్స్ ఉన్నాయి, మేము నడుచుకుంటూ వెళ్ళాం ఫ్రెండ్స్. అయితే వెళ్తున్నాక ఈ హోటల్ దగ్గరనే ఇట్లా సైకిల్ మీద ఒక ఆమె అండ్ ఒక తాత అయితే మంచిగా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చాలా మంచి టేస్ట్ ఉంది. పెద్ద పెద్ద హోటల్లో వెళ్ళినా కానీ చల్లగా చట్నీ గింట ఇస్తారు ఫ్రెండ్స్, ఫ్రెష్గా అయితే ఇయ్యరు. అయితే ఇక్కడ ఏమంటే మంచిగా చక్కగా వడ ఇడ్లీ అయితే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి తెచ్చారు ఫ్రెండ్స్. ఆ సైడ్ ఏమంటే ఒక తాత మన తెలుగు వాళ్ళే ఫ్రెండ్స్, అక్కడ వాళ్ళే అక్కడ బ్రేక్ఫాస్ట్ అమ్ముతున్నారు. అయితే ఇక్కడ ఏమంటే ఒక దగ్గర అయితే అంత బ్రేక్ఫాస్ట్ దొరకలేదని ఇక్కడ ఏమంటే ఈమె దగ్గర కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసినాం, అక్కడ ఏమన్నా కూడా బ్రేక్ఫాస్ట్ చేసినాం. టేస్ట్ అయితే చాలా బాగుండే ఫ్రెండ్స్. ఆ తాతది కూడా చట్నీ గింట మన అక్కడ లాగానే ఉండే. అయితే ఇక్కడ ఏమంటే మేము బ్రేక్ఫాస్ట్ చేసి అది మొత్తం బ్యాగ్స్ గింట అయితే గాడిలో పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్, అంటే కార్లో. ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు ఏమంటే ఫస్ట్ అయితే శని శింగణాపూర్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. శని శింగణాపూర్కి వెళ్ళినాక మళ్ళీ ఏమంటే దత్తాత్రేయ టెంపుల్కి అక్కడ నుంచి అక్కడ మంచిగా పెద్ద టెంపుల్ ఉంది ఫ్రెండ్స్, అది కూడా మీకు చూపిస్తా. మన వాళ్ళందరూ షిర్డీకి వస్తే ఏమంటే శని శింగణాపూర్ అంటే శనిదేవుడికి మొక్కుకొని వెళ్ళిపోతారు. కానీ శనిదేవుడు అంటే ఆ ఊరు నుంచి ఇంకా దగ్గర ఒక 60 కిలోమీటర్లు ఏమంటే మంచి ఒక దత్తాత్రేయ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. పెద్దగా చాలా అంటే ప్రసిద్ధమైన ఉన్నది. అక్కడ కూడా మీరు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. మీకు చూపిస్తే చాలా చక్కగా ఉంది. అండ్ అక్కడ మంచిగా అంటే ప్లేస్ ఉంది ఫ్రెండ్స్ చూసారు అయితే. అండ్ దర్శనం కూడా చాలా బాగా మంచిగా ఉంది. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ వెళ్తుండగా శని శింగణాపూర్కి వెళ్తుండగా మా విశారత్కి అయితే ఇంకా ఆకలేసింది. అయితే మా విశాఖకు కూడా అక్కడ ఏమంటే ఇడ్లీలు తక్కువ పడ్డాయి, అందరు ఎవరు అంటే ఎక్కువ ఏం తినలేదు. అయితే మా విశాఖకు ఆకలేసిందని ఇక్కడ అయితే ఎక్కువైతే బ్రేక్ఫాస్ట్లో వడాపావు గింట ఇవే దొరుకుతాయి ఫ్రెండ్స్. అండ్ ఢోక్లా తీసుకున్నాం, అందరం అయితే తింటున్నాము ఫ్రెండ్స్. ఎక్కువైతే నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీరు చూస్తుండండి, మీరు దర్శనం కూడా చేసుకోండి. అండ్ ఇక్కడ ఏమంటే ఆ వ్యూ కూడా మంచిగా చూసుకోండి. ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చూస్తుండండి. మ్యూజిక్ యాడ్ చేస్తా. ఇప్పుడు మేమైతే శని శింగణాపూర్కు వచ్చేసాం. సో చూడండి, ఇది shanishignapur temple friends.
సో ఫ్రెండ్స్ మంచిగా అయితే దర్శనం అయిపోయింది, మీరు కూడా చేశారనుకుంటున్నా. అండ్ ఇక్కడ ఏమంటే మొబైల్స్ అలా ఉండే, అందుకే మేము వీడియో అంటే తలిచిన ఫ్రెండ్స్. అయితే వీడియోస్ ఇక్కడ అలా ఉండే ఫోన్ మొబైల్స్ కంటే, అందుకే వీడియోస్ తీసుకున్నా. మళ్ళీ ఏమంటే ఇక్కడ దర్శనం అయినాక మేము ప్రసాదం కౌంటర్ దగ్గర వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే కోకోనట్ బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుంది, అవే తీసుకునడానికి వచ్చాం. చాలా రష్ ఉండగానే తీసుకున్నాం, చాలా టేస్టీగా ఉంటాయి, తినేసాం కూడా. అండ్ మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. అక్కడ ఏమంటే మందిర్, శనిదేవ్ మందిర్ దగ్గర ఏమంటే టెంపుల్ దగ్గర ముందు ఏమంటే అలా అంటే టెంపుల్ గింట లేకుండా ఫ్రెండ్స్, బయట వ్యూ మొత్తం అది అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు మంచిగా, నవగ్రహాలు గింట పెట్టారు. అది ఇప్పుడు అంటే ఒక 2 years 1 year ముందుగానే అది చేశారు ఫ్రెండ్స్. అందుకే చాలా చక్కగా ఇంకా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఏమంటే మేము శనిషింగ్నాపూర్ నుంచి స్టార్ట్ అయిపోయాం, దేవగడ వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడనే దత్తాత్రేయ టెంపుల్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేశారు టెంపుల్ ఇట్లా. అండ్ దాని మీద డిజైన్ గింట కూడా మంచిగా చేశారు. చూస్తుంటాను, ఇక్కడ కూడా మ్యూజిక్ యాడ్ చేస్తా, చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్ వ్యూ అయితే ఇక్కడ. సో చూడండి పెద్ద ప్లేస్లో అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, చూస్తుండండి, మ్యూజిక్ యాడ్ చేస్తాం.
సో ఫ్రెండ్స్, దర్శనం అయితే చాలా బాగా జరిగింది అండ్ వ్యూ కూడా చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. అందరైతే ఇక్కడ వచ్చి మంచిగా రిఫ్రెష్ అయిపోయారు. అంటే ఇలాంటి టూర్ తీయాలి కదా ఫ్రెండ్స్, అంటే రిఫ్రెషింగ్ కావడానికి. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, ఆకలి అయితే చాలా వేసింది. ఒక అక్క ఏమంటే పేలాలు తెచ్చింది ఫ్రెండ్స్, చూడంటారు కదా మురుముర, అది తినేసాం ఫ్రెండ్స్. లంచ్ అయితే ఇంకా చేయలేదు, 2:30 టైం అవుతుంది. ఏదైనా హోటల్ చూడాలి, తినాలి. అయితే అందరు ఏమంటున్నారంటే ఔరంగాబాద్ సిటీ దగ్గర కదా, అక్కడ వెళ్ళి ఏదైనా మంచి హోటల్లో తినేద్దామని స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. మళ్ళీ ఏమంటే నేను ఏ వీడియో షేర్ చేయలేదు ఫ్రెండ్స్, ఇక్కడిది బ్లాగ్ ఏం చేస్తా. బ్లాగ్ కనుక మంచి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్లో చెప్పండి బ్లాగ్ ఎలా అనిపించింది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye, take care.